హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు ఏం కర్రీ చేస్తున్నానంటే బెండకాయ ఫ్రై అండి. మొన్న రెండుసార్లు చేశాను కానీ పులుసు పెట్టాను. ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. మరి మాకు బెండకాయ ఫ్రై చేసుకోవటం రాదా, ఈవిడ చేసి చూపిస్తుంది అనమాకండి. బెండకాయ ఫ్రై చేయటం చాలామందికి రాదు. చికెన్లు మటన్లు అవైతే నేర్చుకుని చేసేసుకుంటారు కానీ ఇట్లాంటి కాయగూరలు తొందరగా నేర్చుకుని చేసుకోరు. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసి మీ అందరికీ చూపిస్తాను, చూసి నేర్చుకుని మీరు కూడా చేసుకోండి. మరి ఈరోజు నేను బెండకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసి మీ అందరికీ చూపిద్దామని వచ్చేసానండి. స్టవ్ మీద దాక పెట్టుకున్నాను, ఇందులో నూనె వేస్తాను. దాకలోనండి మంచి నూనె వేసుకున్నాను. అది పసుపు పసుపు కూడా వేసాను కదా. ఇప్పుడు ఆవాలను సాయమైన పప్పు వేస్తాను అనమాట. మరి అన్నీ వేసి కదా బెండకాయ ఫ్రై మనం చేసి చూపించుకోవాలి. ఇదిగోండి ఆవాలు, సాయమైన పప్పు, ఈ రెండు కూడా వేసిన తర్వాత మరి బెండకాయ అండి జిగట జిగటగా ఉంటుంది కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే కోసుకుని పక్కన పెట్టేసుకుంటారు చాలాసేపు. నేను అట్లా చేయనండి, కోసుకున్నాక ఒక పది నిమిషాలు అలా ఉంచుకుని తాలింపులు వేసుకుంటాను. బెండకాయ కుండ ప్రత్యేకత అదే అనమాట. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లోనండి నేను చాలా వరకు కూరలు చేసి చూపిస్తున్నాను. చాలా వివరంగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మరీ చేసి చూపిస్తున్నా. కానీ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, లైకులు కొట్టట్లేదు. ఒళ్ళు దగ్గర అంటే చాలామంది ఏంటంటే వంట చేసేటప్పుడు అటొక గంతు ఇటొక గంతు వేస్తారు. నేను అలా గంతులేయను, ఒక్కసారి నిలబడి చేస్తా, ఎందుకంటే నేను కొంచెం వెయిట్గా ఉంటాను. ఆవాలు ఎగిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అప్పుడు బెండకాయ ముక్కలు వేస్తాను. చాలామంది అండి ఏం చేస్తారంటే బెండకాయ ముక్కల్ని నూనె వేసి నూనెలో వేయించుకుంటారు ఫస్ట్. అలా చేస్తే పచ్చివాసన కొడుతుంది కదండి, పచ్చివాసన పోదు కదా బెండకాయ ముక్కల్ని నూనెలో వేయించుకుంటే. అట్లాంటి పిచ్చి పనులు చేయకుండా చక్కగా మగ్గబెట్టుకోండి. బెండకాయ ముక్కల్ని తాలింపులో చేసుకుని మగ్గబెట్టుకోండి. మరి మగ్గబెట్టుకుని ఉప్పు కారం చల్లుకుని వేసుకుని తింటే రుచిగానే ఉంటుంది. మరి మా అమ్మ అనేవాళ్ళే, ఉప్పు కారం అయితే చెప్పైనా రుచిగానే ఉంటుందని. అట్లా ఏంటంటే కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని నేను పెట్టుకుని చేసుకుంటున్నాను. మరి మా నా ఛానల్లో వంట చూసేవాళ్ళంతా కూడా అలాగే చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇదిగోండి బెండకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా, ఇవి తాలింపులు వేసానండి. ఇప్పుడు వీటిని ఏం చేస్తానంటే నేను ఇట్లా పైకి ఎగరేస్తానండి. ఇట్లాగా పైకి ఎగరేస్తే ఏమవుతుందంటే అడిగి పైకి వస్తాయి, పైన అడుక్కి వెళ్తాయి. అప్పుడు చక్కగా ముక్కలన్నీ కలుస్తాయి కదా. ఉల్లిపాయ ముక్కలు వేసాను, ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత బెండకాయ ముక్కలు వేస్తే అడుగు ముక్కలేమో పైకి వెళ్తాయి, పై ముక్కలు అడుక్కు వస్తాయి అన్నమాట. అప్పుడు ఇంకా చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఈ మొ ఈ ముక్కల మీద నేను మూత పెట్టేస్తానండి. మూత పెట్టే ముందు ఒక చిన్న మాట. ఇందాక ఎక్కడ దాకా ఆగాను నేను, ఇందాక ఎక్కడ ఆగానంటే చాలామంది అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకోకుండా మరి లైకులు కొట్టుకోకుండా చూస్తున్నారు. దానికి మా పిల్లలు ఏం చెప్తున్నారంటే కారణం వాళ్ళకి తెలియదమ్మా, చాలామందికి ఇలా చేసుకోవాలని తెలియదు, నువ్వు చెప్పు అంటున్నారు. మా ఛానల్ని మా కర్రీస్ని చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మంచి మంచి కర్రీస్ చేసి చూపిస్తాను కదా మీకు మరి నేను, అందుకని చేయండి. అక్కడ ఆగానమాట. మా ఛానల్లో వచ్చే ప్రతి కర్రీ కూడా చాలా రుచిగా టేస్ట్గా మీరు వండుకు తింటే బాగుంటుందండి. చేసుకోండి మీరు కూడాను. బెండకాయ చేసి తక్కువ చూ చిన్న చూపు చూడమాకండి, బెండకాయని తక్కువ చేసి మాట్లాడమాకండి, మాట్లాడటం కాదు చూడమాకండి. ఎండ రెండు రోజుల నుంచి మళ్ళీ మండేస్తుందండి. ఎండ బాగా వేసినప్పుడు ఆంటీ గారు ఏంటంటే కొంచెం మాట తడబడుద్ది. ఇదిగోండి మూత పెడుతున్నాను. మాట తడబడి ఒకటి మాట్లాడబోయి ఒకటి మాట్లాడేస్తుంది. అందుకని మీరు అర్థం చేసుకోండి. ఇవిగోండి ముక్కలు, ఈ ముక్కల మీద మూత పెడతాను. ఈ మూతలో చక్కకి ముక్కలన్నీ మగ్గిన తర్వాత మళ్ళీ నేను ఇప్పుడైతే హాల్లోకి వెళ్ళిపోతాను. ఇది వంటిల్లు, హాల్లోకి వెళ్ళిపోతాను. హాల్లోకి వెళ్ళిపోయి ముక్కలు మగ్గినాక వచ్చి మళ్ళీ నేను మేము మీకు ఈ ముక్కలంతా కూడా చూపిస్తాను ఎలా మగ్గినాయి అనేది. చక్కగా మగ్గిందండి. ఇందా నేను తాలింపులు వేసుకున్నట్టు వెళ్ళాను అన్నాను కదా, అంటే తాలింపులు వేసుకుని హైలో పెట్టలేదండి, సిమ్లో పెట్టుకుని వెళ్ళాను. వచ్చేటప్పటికి మగ్గింది. ఇప్పుడు దీని బెండకాయ కండి ఇంకొకటి మనం ఉప్పు ముందుగా వేసేయకూడదు. ఇందులో జిగట ఉంటుంది కదా, అది తేగుడు తేగుడు అయిపోద్ది. అదొకటి గమనించండి. ఒకటి పులుసుకైతేనేమో పెద్ద ముక్కలు కోసుకోండి. ఇదిగో ఈ సైజు ముక్కలు, ఈ సైజు ముక్కలు కోసుకోండి. మనకి ఫ్రై అనుకోండి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. అప్పుడు చిన్న చిన్న ముక్కలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. కారం వేసుకున్న తర్వాత ఇక మనం దింపేస్తున్నాం అనుకున్నప్పుడు మాత్రమే ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఇందులో జిగురు ఉంటుంది కదండి, ఆ జిగురు అంతా కూడా ఇది కూర కూడు కూడా అయిపోద్ది. కూడు కూడా అయిపోయి మనకి బాగుండదు తినటానికి. అందుకని వేగిన తర్వాత చక్కగా కారం కూడా వేసుకున్నాక చూడండి నేను ఎలా తిప్పుతున్నాను, ఎలా వేస్తున్నాను. ఇవన్నీ రెడీ అయిపోయినాక అప్పుడు దింపేసే ముందు ఉప్పు వేసుకోవాలి, అంతేగాని ముందుగానే వేసుకోకూడదు అనమాట. ఇదిగోండి మళ్ళీ ఇంకొకసారి ఇలా తిప్పుతాను. అప్పుడేమవుద్దంటే పైన ఉన్న ముక్కలు అడుక్కి వెళ్ళిపోతాయి, అడుగున ఉన్న ముక్కలు పైకి వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ఇంకొంచెంసేపు మగ్గనిస్తాను నేను. ఇంకొంచెంసేపు మగ్గిన తర్వాత అప్పుడు కారం జల్లుతాను. కారం జల్లిన తర్వాత దింపేసే ముందు ఉప్పు వేస్తాను అనమాట. మీకు చెప్పాను అనుకుంటున్నాను, మళ్ళీ చెప్తున్నా ఏనండి. పులుసు అనుకోండి కొంచెం పెద్ద ముక్కలు కోసుకోండి, ఇదిగో ఈ ఈ సైజు ముక్కలు కోసుకోండి. అదే ఫ్రై అనుకోండి చిన్న ముక్కలు తొందరగా మగ్గుతాయి మనకి, తొందరగా మగ్గి కూర రెడీ అయిపోవాలంటే చిన్న ముక్కలు కోయండి. బెండకాయ ముక్కలు ఇంకొంచెంసేపు మగ్గాలి కాబట్టి నేను స్టవ్ సిమ్లో పెట్టేసుకుని ఇదిగో ఇట్లా మూత వేసుకుని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేస్తానండి. ఇదిగోండి మగ్గింది కదా, ఇప్పుడు కారం వేస్తాను నేను. కారం సరిపోతుందిలేండి. కారం వేసి తిప్పుకుంటున్నానండి. అయితే ఉప్పు వేయలేదు నేను ఇంకా. ఇదిగో ఈ జిగటంతా కూడా మనకి జిగట జిగటగా రాలేదు అంటే కారణం ఏంటంటే ఇంకా నేను ఉప్పు వేసుకోలేదు. దింపేసే ముందు వేస్తానండి ఉప్పు, ఈలోపు వేయను. ఎందుకంటే చెప్పాను కదా రీజన్ ఒకసారి, అదనమాట. బెండకాయ ఫ్రై అండి మనం చేసే పద్ధతిగా చక్క వివరంగా ఉప్పు కారాలన్నీ సరిపడేసుకుని చేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పద్దాక చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది నేను ఓ వంద సార్లు పలకటానికి బెండకాయ కూర తెలియదు ఎవరికి, బాగుంటుంది. అది వండుకునే పద్ధతిలో వండుకుంటే బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. నేను కూడా అలాగే చెప్తున్నాను మీకు, బాగుంటుందండి వండుకోండి అని. అట్లా ట్రై చేయండి. చాలామంది అండి వేరుశనగ గుళ్ళు వేస్తారు, నేను జీడిపప్పు వేస్తున్నానండి. జీడిపప్పు వేస్తే ఒక రకమైన టేస్ట్ వస్తుందన్నమాట, అందుకని జీడిపప్పు వేస్తున్నాను. ఈ కర్రీలోనండి చాలామంది ఏం వేస్తారంటే వేరుశనగ గుళ్ళు ఏపి వేస్తారు. నేను జీడిపప్పు వేసానండి. అయితే ఉప్పు ఇంకా వేసుకోలేదు, దింపేసే ముందు వేస్తానులేండి. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు జీడిపప్పు బెండకాయ ఫ్రై చేస్తున్నాను కదండి. మీకు నచ్చినట్లయితే మరి ఈ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపాయలు నాకు తెలియపరచండి. నచ్చినట్లయితే మీరు కూడా చేసుకుని మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టుకున్న తర్వాత బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెండకాయ ఏగిపోయిందండి. నేను ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. స్పూన్ కింద పడిపోయింది చూసారా, ఫుల్లుది స్పూను. అంటే అన్నీ వేసి చూడు నన్నే చూడు అంటారు కదా. ఇదిగో ఇక దింపేద్దాం అనుకునే ముందు వేస్తున్నానండి నేను. వేసి తిప్పుతాను అనమాట, ఉప్పు వేసి తిప్పేసుకుంటాను. ఉప్పు అండి అన్నీ వేసి చూడు నన్నే చూడు అంటుందంట. అయితే ఇదిగోండి ఉప్పు కూడా నోరుంది. ఇదిగో ఇలా తిప్పుతున్నాను. ఇలా తిప్పితే చక్కగా కలుస్తుంది అనమాట. ఇప్పుడు ఏం చేస్తానంటే రెండు సెకండ్లు దీని మీద మూత ఇలా పెట్టేస్తానండి. పెట్టేసి మగ్గిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తాను. చూసారండి బెండకాయ ఫ్రై చక్కగా మగ్గిపోయింది. బెండకాయ జీడిపప్పు ఫ్రై అండి చక్కగా మగ్గిపోయింది. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను బెండకాయ జీడిపప్పు చక్కగా ఫ్రై చేసి మీ అందరికీ చూపించాను కదా. మీకు నచ్చినట్టయితే మీరు కూడా చేసుకుని మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టుకుని తినేసేయండి. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకో కర్రీ చేసుకుని మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఇంకో కర్రీ మంచి కర్రీ చేస్తానులేండి, చేసి మీ అందరికి చూపిస్తాను, చూపించి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి, బాయ్. ఇక నేను దింపేస్తాను, ఇది కట్టేసేస్తాను, దింపేస్తాను అనమాట. మూతేసి దింపేస్తాను. ఇక అన్నంలో వేసుకుని తినేసేయటమే మనం లేటు.
నేను అన్నానని కాదు కానండి, చాలా సూపర్గా ఉంది కర్రీ, అంటే ఫ్రై అనమాట. ఉప్పు సరిపోయింది, కారం కారం సరిపోయింది, అన్నీ సరిపోయినాయి. పదే పదే చెప్తున్నాను అనుకోకుండా మీరు వినండి. అయితే ఇది కూర చాలా టేస్టీగా ఉంది, బాగుందండి, మీరు కూడా చేసుకోండి. చూసారా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. అయితే బెండకాయలండి తాజా కాయలు తెచ్చుకోవాలి. మాది కృష్ణా జిల్లా, విజయవాడ దగ్గర పల్లెటూరు అని చెప్పాను కదా మీకు అందరికీ. నేను మళ్ళీ వివరంగా చెప్తున్నాను. మాది కృష్ణా జిల్లా అండి, విజయవాడ దగ్గర చిన్న పల్లెటూరు కుగ్రామం. అయితే మాకు తాజా కూరగాయలు దొరుకుతాయి. బెండకాయలు తాజావండి. మనం కూరగాయలు తెచ్చు తెచ్చుకునే విధానంలో కూడా ఉంటుందన్నమాట. అంటే కొన్ని కొన్ని దొడ్లలో పండుతాయి, ఇప్పుడు మళ్ళీ తొలకర తొలకర వస్తుంది కదా, కొన్ని కొన్ని మార్కెట్ నుంచి తెచ్చుకోవాలి. అయితే ఇవి అండి తాజా బెండకాయలు. మీరు తెచ్చుకునేటప్పుడు కూడా లేతకాయలు తాజా కాయలు చూసుకుని తెచ్చుకుని వండుకోండి, చాలా టేస్టీగా రుచిగా ఉంటుందన్నమాట.